నంద్యాల జిల్లాలో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అవుకు మండలంలో చెర్లోపల్లిని సమస్యాత్మక గ్రామంగా గుర్తించిన నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి వారితో అవగాహన సదస్సు నిర్వహించారు. రానున్న ఎన్నికల సందర్భంగా గ్రామంలో అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలని సూచించారు. గ్రామంలో అల్లర్లు సృష్టించిన, అవాంఛనీయ సంఘటనలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రోడ్డు ప్రమాదాలపై వాహనదారులు జాగ్రత్త వహించాలన్నారు. సైబర్ క్రైమ్ నేరాలు, లోన్ యాప్స్ల పేరిట జరుగుతున్న మోసాల గురించి గ్రామ ప్రజలకు ఎస్పీ వివరించారు.
చెర్లోపల్లి గ్రామం అనేది గత చరిత్రను చూస్తే సమస్యాత్మకమైన గ్రామం కింద నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రత్యక్షంగా గ్రామస్తులతో పాల్గొని ఇంటరాక్షన్ ముఖాముఖి, సో ఎన్నికల్లో ప్రశాంతమైన వాతావరణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా యువకుల నుంచి వయోవృద్ధుల వరకు ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలని, ఎటువంటి ఘర్షణ వాతావరణం లేకుండా ప్రశాంతంగా ఉండాలని, వాళ్ళకి అన్ని విధాల తోడుగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. అదే మాదిరిగా 22తో పోలిస్తే 23లో 23% యాక్సిడెంట్స్ తగ్గించాము. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఇంకా తగ్గించాలా. మోటార్ సైకిల్ మీద ప్రయాణించే వాళ్ళు, కార్లలో వెళ్ళేవాళ్ళు, ఆటోలో వెళ్ళేవాళ్ళు వీళ్ళు ఎక్కువ యాక్సిడెంట్లకు గురవుతున్నారు. సో వీటి పట్ల కూడా అప్రమత్తత చేయడం జరిగింది. ఇది కాకుండా రకరకాల మోసాలకు గురవుతున్నాం. దాంట్లో సైబర్ క్రైమ్ ఒకటి, ఈ రకరకాల యాప్స్ వస్తూ ఉన్నాయి, జాబ్లు ఇప్పిస్తామని, ప్రైజ్ మనీ అని ఇట్లా వాటి బారిన పడుతున్నారు. చాలామంది మోసపోతున్నారు లక్షల్లో. సో దాని పట్ల అప్రమత్తంగా ఉండాలనేది ఒక విషయం. తర్వాత రకరకాల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి మోసాలు జరుగుతూ ఉన్నాయి. డబ్బులు డబుల్ అవుతాయని చెప్పి 6 నెలల్లో, 5 నెలల్లో, సంవత్సరంలో డబ్బులు ఇస్తామని చెప్పి లక్షకి లక్ష ఇస్తామని అట్లా చీటింగ్ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి పట్ల కూడా ఒక అవగాహన ఉండాలా. వాళ్ళు కష్టపడి సంపాదించుకునేది ఒక పైసా కూడా దుర్వినియోగం కాకూడదు, వాళ్ళు కాపాడుకోవాలా. దానికి తెలియజేయాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి సో అన్ని విషయాలు కలిపి వాళ్ళని ఒక అవగాహన కార్యక్రమం కల్పిస్తే బాగుంటుందనే సందర్భాన్ని పెట్టుకొని ఈ ఎలక్షన్ సందర్భంగా ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది.